Hi friends, అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాం. Welcome back to our YouTube channel Sai Yadav. ఎవరైనా కొత్తగా మా యా- సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our YouTube channel Sai Yadav. ఈరోజు అయితే మేము అందరికీ ఇష్టమైన ఫేవరెట్, పిల్లలకి అందరి పిల్ల అందరికంటే పిల్లలకి ఇష్టమైన బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నాము. చూస్తేనే అర్థమవుతూ అయిపోతుంది కదా. ఈరోజైతే స్కూల్ హాలిడే ఉండి అందుకే చేసుకుంటున్నాము. Yummy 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 bread omelette. చూడండి, ఇప్పుడే మీకు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చూడండి ఎలా బాగా వచ్చిందో బ్రెడ్. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఇగో మన ఎగ్స్ బ్రెడ్ ఆమ్లెట్ కోసం. ఇదిగోండి, ఇదే మన అమూల్ బటర్. మేము నేను మా చెల్లె కదా, అందుకే రెండు తీసుకున్నాం. మీరు ఎంతమంది ఉంటే ఆ క్వాంటిటీకి సరిపోయేంత తీసుకోండి. ఇదిగోండి, ఇదే మన ఆమ్లెట్ల కోసం ఇది అల్లం వెల్లిగడ్డ పేస్ట్. కొన్ని నీళ్ళు కూడా పోసుకున్నాలి అందులో.
చెప్పు.
ఇగో ఇదే మన కారం పొడి. మన క్వాంటిటీకి సరిపోయేంత వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు, మరి తక్కువ కూడా వేసుకోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే సాల్ట్, సాల్ట్ పింక్ సాల్ట్ ఇది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, పసుపు వేసుకున్నాం. కొంచెం ఇంకొంచెం మనం ఎగ్స్ వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు సెకండ్ ఎగ్ పౌడర్. చూడండి, ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
బుక్స్ రాసుకోపో కదా.
చూడండి ఎట్లా మంచిగా అయిందో మన ఎగ్ సూప్. ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఇదే మన బ్రెడ్ ఆమ్లెట్ కోసం అవసరమైన ఇది ఏమంటారు సూప్.
సూప్ అన్నదిరా.
మీకు ఇది ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టమా, లేదంటే ఉట్టి ఆమ్లెట్ అంటే ఇష్టమా చెప్పండి ఫ్రెండ్స్. మీకు పప్పు అంటే ఇష్టమా, చికెన్ అంటే ఇష్టమా, కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసినాము పొయ్యి పైన. ఇట్లా ప్యాన్ కొద్దిసేపు ఇట్లానే హీట్ కావాలి. హీట్ అయి ఇట్లనే మనం ఒక వన్ మినిట్ ఉంచేయాలి, హీట్ అవుతుంది ప్యాన్. ఇప్పుడైతే మనము అమూల్ బటర్ వేసేసుకోవాలి అందులో. చూడండి, మన బటర్ బటర్ వేసేస్తున్నాము.
బటర్ మొత్తం కరిగిపోవాలి మొత్తం హీట్కి. అప్పుడే మనము తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి మనము, మరీ ఎక్కువ పోసుకోవద్దు ఆయిల్. చూడండి ఎట్లా బటర్ అయితే ఎట్లా కరిగిపోయిందో. ఇప్పుడు మనం ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇది ఎగ్ చేసుకున్నాం చూడు, ఇది వేసేసుకోవాలి. చూడు ఇలా వేసేసుకుందాం మనం. చూడండి ఇప్పుడే ఈ స్టేజ్లోనే బ్రెడ్స్ వేసేసుకోవాలి మనము. అట్లా బ్రెడ్ వేసేసి తింపేయాలి, మరి ఎక్కువసేపు ఉంచొద్దు. అట్లా తింపేయాలి దీన్నే. ఇట్లానే కొద్దిసేపు ఆమ్లెట్ అది అయ్యేదాకా ఇట్లా ఉంచాలి కొద్దిసేపు, ఓకేనా? చూడండి ఇప్పుడైతే మన బ్రెడ్ అయితే మొత్తం మంచిగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తింపేసేసుకోవాలి, తిప్పేసేసుకోవాలి. చూడండి అది అట్లా తీసుకొని చూడు ఎలా మంచి వచ్చింది. చూడండి మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మా డాడీ సూపర్ ఉందని చెప్తుండు. ఇది కొంచెం కింద కాగానే మనం కట్ చేసేసుకొని ఇప్పుడైతే మన ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము తింపేసుకోవాలి. అబ్బా సూపర్ అయింది ఫ్రెండ్స్, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చూడండి మన బ్రెడ్ ఆమ్లెట్. ఇప్పుడు మా చెల్లె కోసం స్పెషల్గా ఇందులో చీజ్ స్లైసెస్ వేసుకోవాలి మనము. చూడండి చీజ్ స్లైస్. మా చెల్లె ఎప్పుడైనా బ్రెడ్ ఆమ్లెట్ తింటే చీజ్ స్లైస్ ఉండాలి. ఒకటే ఉంది కరెక్ట్గా ఇంట్లో, అందుకే వేసేస్తున్నాం ఒకటి. చూడండి ఇది మన చీజ్ స్లైస్ అన్నమాట. ఇది ఇట్లా కవర్తోనే బ్రెడ్ పైన వేసేసుకోవాలి. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో, వాసన కూడా ఎంత బాగా వస్తుంది అమ్మా. ఇప్పుడైతే మనం ఇది కట్ చేసేసుకొని ఒక దానిపైన ఒకటి వేసేసుకోవాలి. ఆ ఇట్లా వేసేసుకోవాలి. చూడండి మా చెల్లి కోసం బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇప్పుడైతే మా డాడీ ఒకటి అలవాటు ఉంది, ఇప్పుడే బ్రెడ్ ఆమ్లెట్ చేసిన ఇట్లా కట్ చేస్తాడు, అదొక అలవాటు మా డాడీకి. మీకు ఎగ్గులో ఆమ్లెట్ అంటే ఇష్టమా, బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టమా? చూడండి ఇప్పుడైతే మా చెల్లెకి ప్లేట్లో వేసి ఇచ్చేస్తున్నాం. చూడండి బ్రెడ్ ఆమ్లెట్ ఎంత సూపర్గా వచ్చిందో. చూడండి మన బ్రెడ్ ఆమ్లెట్ ఎంత బాగా వచ్చిందో. చూడండి మన చీజ్ స్లైస్ బాగుంది కదా మధ్యలో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే మేము మా చెల్లె దగ్గర తీసుకెళ్తున్నాం బ్రెడ్ ఆమ్లెట్. గునా ఇదిగో నీకోసం బ్రెడ్ ఆమ్లెట్, ఆ చీజ్ స్లైసెస్ నీకోసం స్పెషల్ ఒకటే ఉంది, అది వేసేసినాము.
చేసిండ్రా?
చూడండి బ్రెడ్ ఆమ్లెట్. గుణ ఒక బయట పెట్టుకో, వేడిగుందా? ఇప్పుడైతే మా చెల్లె వన్ బైట్ పెట్టేసుకుంటుంది. గుణ ఎట్లుంది చెప్పు.
సూపర్ ఉంది.
అద్దరిపోయిందా?
సూపర్ ఉంది.
సూపరా? మన ఫ్రెండ్స్కి చెప్పు ఎలా ఉందో.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఇదే ప్యాన్ పైన నాకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తుండు మా డాడీ. బటర్ బటర్ ఓపెన్ చేసిండు. చూడండి బటర్. ఫ్రెండ్స్, మీకు బటర్ ఇష్టమైతే మీరు కామెంట్లో చేయండి. నేనైతే బటర్ దొంగని, మొత్తం బటర్ మొత్తం నేనే తినేస్తా. ఇప్పుడు అయితే నా బ్రెడ్ ఆమ్లెట్ కోసం వేసేస్తుండు మా డాడీ. చూడండి ఎట్లా వేసేసిండో బ్రెడ్. ఇప్పుడైతే మనం మలిపేసేసుకోవాలి అట్లా నీట్గా. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే మా బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది నా కోసం. ఇప్పుడైతే లాస్ట్ స్టేజ్లో మా డాడీ కట్ చేసేస్తున్నాడు. ఇప్పుడైతే తినడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎట్లుందో నేను టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడైతే మా డాడీ కట్ చేసేస్తుండు. చెప్పినా కదా ఫ్రెండ్స్, మా డాడీకి ఏదో ఒక అలవాటు ఉందని, అట్లనే కట్ చేసేస్తాడు మా డాడీ. ఇట్లా కట్ చేసిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఎగ్లో ఆమ్లెట్ అంటే ఇష్టమా, బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టమా, ఇంకొకటి పప్పు అన్నం మరియు ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమా, లేదంటే చికెన్ కర్రీతోని ఇష్టమా? ఇదైతే మా కామెంట్లో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు తింటున్నాను చూడండి, వేడి ఉంది. అదిగో ఫస్ట్ బయట తినేస్తున్నా. చాలా ఆకలిగా ఉంది, అందుకే ఏం చెప్పాలో అర్థమైతలేదు. సూపర్ ఉంది అని చెప్పేస్తున్నాను. చూడండి, మాటలు రావడం లేదు, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our YouTube channel Sai Yadav. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ని ప్రెస్ చేసి గంట సింబల్ అని వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. మీకు మేము పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.